నమస్కారం అండి. నా పేరు దర్భా పవన్ కుమార్. ఈరోజు మనం వచ్చేసి సింహరాశి వాళ్ళ యొక్క లక్షణాలు, అలాగే వాళ్ళ యొక్క స్వభావం, వాళ్ళు ఎలా ఎలా ఉంటారు, తర్వాత వాళ్ళ యొక్క బలాలు, బలహీనతలు, అలాగే వాళ్ళకి తరచూ వచ్చే ఆరోగ్య సమస్యలు, ఆ ఆరోగ్య సమస్యలు పరిష్కరించుకోవడానికి చేసుకునే పూజలు, అలాంటివన్నీ మనం చూద్దామండి. దానిలో భాగంగా ముఖ్యంగా మన సింహరాశిలో చూసుకుంటే మక 1, 2, 3, 4 పాదాలు ఉంటుంది. అలాగే పుబ్బ 1, 2, 3, 4 పాదాలు ఉంటుంది. ఉత్తర 1వ పాదం ఉంటుంది. ఈ సింహరాశిలోకి వచ్చేసి ఈ నక్షత్రాలు వస్తాయండి. ముఖ్యంగా ఈ సింహరాశి యొక్క స్థితి చూసుకుంటే ముందుగా ఇది రాశ్యాధిపతి సూర్యుడు. ఈ సింహరాశి యొక్క రాశ్యాధిపతి సూర్యుడు అండి. ఇది స్థిర రాశి. ఇది తూర్పు దిక్కును సూచించే రాశి అండి. అలాగే అగ్నితత్వ రాశి ఇది. అలాగే ఇది క్షత్రియ రాశి కూడా అని అంటారు. మరియు ఇది పురుష రాశి కూడా. దీని యొక్క ఈ సింహరాశి యొక్క కారకత్వాలు చూసుకుంటే మనం పొట్టు ధాన్యాలు, గుహలు, అలాగే పర్వతాలు, గుహలు, వనములు, అడవి, ఇలాంటి ప్రదేశాలన్నీ కూడా సింహరాశి యొక్క కారకాలుగా చెప్పుకోవచ్చు. ఈ సింహరాశి యొక్క రాశ్యాధిపతి సూర్యుడండి. ముఖ్యంగా ఈ సింహరాశి వాళ్ళ యొక్క లక్షణాలు చూసుకుంటే, ఈ రాశిలో ఉన్న వాళ్ళ యొక్క కామన్ లక్షణాలు అన్నీ చూసుకుంటే వీళ్ళలో నాయకత్వ లక్షణాలు ఎక్కువ ఉంటాయండి. అలాగే వీళ్ళు గంభీర స్వరం ఉంటుంది. వీళ్ళని ఎవరైతే శరణు పెడతారో వాళ్ళకి క్షమించే గుణం వీళ్ళకి అధికంగా ఉంటుంది. అలాగే వీళ్ళకి ఏంటంటే కార్యసఫలత, ఏ పని చేసినా కార్యసఫలత ఉంటారు. వీళ్ళు ఏ పని చేసినా చాలా కష్టపడి చేస్తారు. ఏది కూడా వీళ్ళు కాంప్రమైజ్ అవ్వరండి. అలాగే ఎవరి దగ్గర చేయి చాపరు. వీళ్ళ దగ్గర ఉన్నదాంతోనే వీళ్ళు కష్టపడి పని చేసుకుని ఉన్నదాంతోనే ఉత్సాహంగా బతికే స్వభావం గలవాళ్ళు. అలాగే ఇంకొకరు సహాయం చేయమని ఎవరైనా వీళ్ళని సహాయం కోరి వచ్చారనుకోండి, వీళ్ళ దగ్గర లేకపోయినా సరే అప్పు చేసైనా సరే అవతల వాళ్ళకి వీళ్ళు సహాయం చేసే స్వభావం కలవాళ్ళు. ఏదైనా వీళ్ళకి ఇబ్బంది వచ్చినా మౌనంగా భరిస్తారు. ఇంకొకరు చెప్పుకునే స్వభావం కూడా వీళ్ళకి ఉండదండి. అలాగే మనసు చాలా విశాలమైంది. ఏది కూడా వీళ్ళ జీవితంలో జరిగిన అంటే అవతల వాళ్ళతో జరిగిన, ప్రజలతో జరిగిన విషయాలు కానీ, లేదంటే వీళ్ళ కుటుంబ సభ్యులు, లేదంటే ఉద్యోగస్తులు కానీ, ఎక్కడైనా అవతల వాళ్ళతో జరిగిన ఇబ్బందులు కానీ, కష్ట నష్టాలు కానీ ఏది కూడా మర్చిపోరు. ప్రతిదీ మౌనంగా భరిస్తారు. కానీ వీరిని ఎవరైనా శరణు కోరి వస్తే వీళ్ళు వాళ్ళకి చక్కగా మళ్ళీ సహాయం చేయడానికి ఇష్టపడతారండి. చాలా వీళ్ళు ఏ పని చేసినా చాలా పర్ఫెక్ట్గా, చాలా సృజనాత్మకతగా, చాలా ప్లానింగ్గా చేసుకుని కార్యసఫలత చేకూర్చుకుంటారండి. కష్ట నష్టాలు మౌనంగా భరిస్తారు. అలాగే ఏదైనా సరే అవతల వాళ్ళ ముందు ముఖాముఖంగా ఫేస్ టు ఫేస్ ఏదైనా సరే తప్పైనా ఒప్పైనా చెప్పేసే స్వభావం ఉంటుందండి, గన్ షాట్ లాగా. అలాగే వీళ్ళు ఏంటంటే వీళ్ళకి ఎక్కువగా కూడా వీళ్ళ స్నేహితులందరూ కూడా ఎక్కువగా చాలా పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉన్నవాళ్ళు, నాయకులు, అలాగే పెద్ద పెద్ద అన్ని రంగాల్లో చాలా నిత్నాష్టులైన వాళ్ళు అందరూ ఉంటారండి. వీళ్ళకి ఏ పని కావాలన్నా వాళ్ళతో మాట్లాడి చేయించుకునే స్వభావం ఉంటుంది. వీళ్ళకి వీళ్ళు ఏంటంటే చాలా వీళ్ళ నాయకత్వం కింద పనిచేయడానికి చాలామంది ఉద్యోగస్తులు కానీ అందరూ కూడా చాలా ఇష్టపడతారు. అంటే వీళ్ళు చెప్పిందన్నీ తూచా తప్పకుండా పాటించడానికి ఇష్టపడతారు. వీళ్ళ నాయకులే కానీ నాయకత్వ లక్షణాలు ఉంటాయి కానీ అవతల వాళ్ళ మనసును నొచ్చుకోకుండా మాట్లాడి వాళ్ళ చేత పని చేయించుకునే స్వభావం చాలా ఉంటుంది. అందువల్ల వీళ్ళ కింద పని చేయడానికి అందరూ కూడా ఉద్యోగస్తులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా వీళ్ళు చెప్పిన పని చేయడానికి ఇష్టపడతారు. అలాగే వీళ్ళల్లో ఉండే వీక్ పాయింట్ చూసుకుంటే ఏంటంటే వీళ్ళు ఎవరైనా పొగడ్తలు పొగిడితే వీళ్ళు లొంగిపోతారండి. వీళ్ళ దగ్గర అందరూ చాలామంది వీళ్ళని గమనించి పొగడ్తలు పొగిడి వీళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళ పనులన్నీ వీళ్ళు చేయించుకునే స్థితికి ఉంటుంది. అందువల్ల వీళ్ళు సహజంగా ఏంటంటే ఎవరైనా వచ్చి పొగిడితే లొంగిపోతారు. వాళ్ళకి ఏ పని కావాలన్నా చేసి పెట్టేస్తారు. వీళ్ళ దగ్గర లేకపోయినా వీళ్ళు అప్పు తెచ్చైనా అంటే వీళ్ళ స్థాయికి మించి కూడా వీళ్ళు అవతల వాళ్ళకి పనులు చేసే స్వభావం కలిగి ఉంటారు. వీళ్ళకి మిత్రులు చాలా ఎక్కువ మంది ఉంటారు. అలాగే సరళంగా మిత్రత్వం కలిగి ఉంటారు. మరీ ఎక్కువగా మిత్రత్వం ఉండదు, అలా అని మిత్రత్వం కోల్పోకుండా వాళ్ళతో అలా ఉంటుంటారండి. అలాగే వీళ్ళు ఏంటంటే ఇంకా ధైర్యంగా ఉంటారు. ఏ పనైనా చాలా ధైర్యంగా చేస్తారు. న్యాయం ధర్మంగా ఉండే వాళ్ళని చాలా వీళ్ళు ఇష్టపడుతూ ఉంటారు. వీళ్ళకి చూసుకుంటే దైవభక్తి కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. వీళ్ళందరిలో కూడా ఏంటంటే ముఖ్యంగా మనసులో ఏముందో అది బయటికి చెప్పేసే స్వభావం ఉంటుంది. అది చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. అలాగే వీళ్ళ యొక్క ఆరోగ్య లక్షణాలు చూసుకుంటే వీళ్ళల్లో ఆరోగ్య లక్షణాల్లో వీళ్ళకి వచ్చే ప్రాబ్లమ్స్ చూసుకుంటే మెడ, వెన్నుముక, అలాగే కీళ్ళకి సంబంధించిన రుగ్మతలకు లోనయ్యే అవకాశం ఉంటుంది కొన్ని కొన్ని పరిస్థితుల్లో. వాటిలన్నింటినీ కూడా వీళ్ళు కొద్దిగా అదుపు చేసుకోవడానికి వీళ్ళు ముఖ్యంగా సూర్యనారాయణమూర్తికి ఎక్కువగా ఆరాధించడం, అలాగే ఆదిత్య స్తోత్రం ఎక్కువగా పఠించడం, లేదంటే పఠించలేని వారు వినడం చేయాలి. అలాగే శివుడికి ఎక్కువగా అర్చన చేయాలి. శివాలయానికి ఎక్కువగా వెళ్తుండాలి. శివుడిని సూర్యనారాయణమూర్తిని ఎక్కువగా పూజించడం వల్ల వీరి ఆరోగ్య పరిస్థితి బాగుంటుంది. అలాగే వీళ్ళు ఎక్కువగా ఎర్రని పుష్పాలతో పూజ చేస్తుండాలండి. అలా ఎర్రని పుష్పాలతో పూజ చేయడం వల్ల కూడా వీళ్ళకి ఆరోగ్య పరిస్థితి బాగుంటుంది. మానసిక ప్రశాంతత కూడా లభిస్తూ ఉంటుంది. అలాగే వీళ్ళు ఎక్కువగా కూడా దైవ కార్యాల్లో ఎక్కువగా పాల్గొంటూ ఉండాలి. ఇవన్నీ చేస్తుంటే వీళ్ళకి ఆరోగ్యంగా ఉంటారు. అలాగే వీళ్ళు ఉత్తమ లక్ష్యాల్ని కూడా చేరుకుంటూ ఉంటారు. సర్వేజన సుఖినో భవంతు.